మంగళగిరి టీడీపీ గుంటూరు పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు కార్యాలయంలో నూతనంగా కాపు కార్పొరేషన్ డైరెక్టర్ సామాజిక వర్గం నాయకులతో కలిసి పోతినేనిని మర్యాద పూర్వకంగా కలిశారు ఈ సందర్భంగా విన్నకోట శాలుబాతో పోతినేని సత్కరించారు ఇంకా ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తోటా సాంబశివరావు రంగిశెట్టి నరేంద్ర ఆకుల ఉమామహేశ్వరరావు అన్నెం కుసుమ గాదే శ్రీనివాసరావు మిర్యాల సత్యనారాయణ రాఘవరపు బాలకృష్ణ మల్లాది శ్రీనివాసరావు మూతకూరి రవి కాపు సంఘం నాయకులు కంకణాల శంకర్ చిట్టెం అవినాష్ తిరుమలశెట్టి మురళి తదితరులు పాల్గొన్నారు అనంతరం వారు మాట్లాడారు ఈ రాష్ట్రంలోనే మరి అభివృద్ధిలో మంగళగిరి నియోజకవర్గం పరుగులు పెడుతుంది మరి అలాగే రాష్ట్రంలోని మరి కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా నన్ను నియమించినటువంటి గౌరవనీయులు పెద్దలు ఐటీ విద్యా శాఖ మాచులు మన స్థానిక శాసనసభ్యులు నారా లోకేష్ గారికి అలాగే ఈ రాష్ట్రం ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి సారం మరి నాకు ఒక గౌరవప్రదమైన రాష్ట్ర కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా నన్ను నియమించినందుకు మరి వారికి ప్రత్యేకంగా నారా చంద్రబాబు నాయుడు గారికి మరి మా స్థానిక శాసనసభ్యులు పెద్దలు నారా లోకేష్ గారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరి నాకు అప్పగించినటువంటి ఈ కాపు కార్పొరేషన్ బాధ్యతని నీతిగా నిజాయితీగా కాపుల అభ్యున్నతి కోసం కార్పొర కాపు కార్పొరేషన్ అభ్యున్నతి కోసం మరి కాపుల్ని అలాగే కూటమి నాయకుల్ని తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీలో ఉన్నటువంటి కాపు సోదరులను అందరిని కూడా కలుపుకొని మరి కాపు కార్పొరేషన్ ద్వారా మన రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి చేయాలో ఆ అభివృద్ధిని కాపు కార్పొరేషన్ ద్వారా కాపుల అభ్యున్నతికి తోడ్పట్టడానికి నా వంతు సహకారం మరి కాపులకు అందజేస్తానని తెలియజేస్తూ భవిష్యత్తులో పార్టీ అప్పగించిన ఏ కార్యక్రమం అయినా ఒక శిక్షణ కలిగిన ఒక సామాన్య కార్యకర్తలాగా నేను పనిచేస్తానని పార్టీ విధి విధానాలు కట్టుబడి ఉంటానని నేను నియోజకవర్గంలో ప్రజలందరికీ మరి ఒక్కసారి మరి గౌరవలు పెద్దలు నారా లోకేష్ గారికి అలాగే మా గుంటూరు పార్లమెంటరీ ప్రధాన కార్యదర్శి శ్రీ గౌరవ పెద్దలు పోతినేని శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వకంగా నియోజకవర్గ కాపు సోదరులందరి తరపున జీవితాంతం వాళ్ళకి రుణపడి ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను ఈ రోజున గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అలాగే మంగళగిరి శాసనసభ్యులు ఆంధ్రప్రదేశ్ ఐటీ విద్యాశాఖ మధ్యలో నారా లోకేష్ బాబు గారి ప్రోద్బలంతో మంగళగిరి నియోజకవర్గంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటుగా తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడికి కూడా పదవులు పదవులు ఇచ్చే విషయంలో కూడా చాలా వరకు న్యాయం జరుగుతుంది అన్ని సామాజిక వర్గాల వర్గాల వారిని కూడా కలుపుకుంటూ తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసే విధంగా అలాగే తెలుగుదేశం పార్టీకి కృషి చేసిన వ్యక్తులందరూ కూడా ఈ రోజున ఒకరి తర్వాత ఒకరికి రాష్ట్ర వ్యాప్తంగా పదవులు ఇవ్వడం మనం అందరం చూస్తున్నాం దానిలో భాగంగా ఈ రోజున నారా లోకేష్ గారి ప్రోద్బలంతో వారి ఆదేశాల మేరకు రాష్ట్ర కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా సోదరులు మంగళగిరి నియోజకవర్గంలో చిన్నతనం నుంచి కూడా ఎస్ఎఫ్ఐ కానివ్వండి అలాగే సిపిఐ పార్టీ కానివ్వండి అందరితోనూ చిన్ననాటి నుంచి కూడా మంచి సంబంధాలు ఏర్పరచుకొని పోరాటాలు చేయగల వ్యక్తి తెలుగుదేశం పార్టీలో గతంలో కానివ్వండి ఎన్నికల ముందు కానివ్వండి ఎన్ని తర్వాత ఎన్నికల తర్వాత కానివ్వండి పార్టీ అభివృద్ధి కోసం పార్టీ గెలుపు కోసం కృషి చేసిన వ్యక్తిగా వెన్నుకూడ శ్రీనివాసరావు గారిని గుర్తించి వారికి రాష్ట్ర కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా నారా లోకేష్ గారు నియమించడం చంద్రబాబు నాయుడు గారు ఆమోదం వేయటం వేయటం ఈ రోజున మంగళగిరి నియోజకవర్గంలోని నాయకులు కార్యకర్తలు అందరూ కూడా వారికి అభినందనలు తెలియజేస్తున్నారు అలాగే రాష్ట్ర కాపునాడు నాయకులందరూ కూడా వెన్నుకోట శ్రీనివాసరావుకి కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించడం పట్ల వారందరూ కూడా చాలా సంతోషంగా లభిస్తున్నారు వారందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేశారు వారందరితో పాటుగా తెలుగుదేశం పార్టీ తరఫున నా తరపున కూడా వారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ ఏ బాధ్యత చెప్పినప్పుడు కూడా వారు పరిపూర్ణంగా పూర్తి చేస్తారని చెప్పి తెలియజేస్తూ మరొకసారి వారికి నా హార్దిక అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను రాష్ట్ర కాపు కార్పొరేషన్ డైరెక్ట్గా నియమబడిన వెన్నకోట శ్రీనివాసరావు గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అలాగే క్రమశిక్షణ పార్టీ కార్యకర్తల సంక్షేమం నిధి సృష్టికర్త లోకేష్ బాబు గారుకి ధన్యవాద ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి అదేవిధంగా కాపుల్ని గుర్తించి మరి మంగళగిరిలో కష్టపడిన కార్యకర్తకి గుర్తింపు తీసుకొస్తున్న లోకేష్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు